Welcome to my YouTube channel Jakkulajvtv. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం సంవత్సర పాలన గడిచిన సందర్భంగా కూటమి ప్రభుత్వం చేసినటువంటి పనులు, కూటమి ప్రభుత్వం చేయలేనటువంటి పనులు, వాళ్ళ పార్టీకి ఉన్నటువంటి ప్లస్లు మైనస్ల గురించి నేను ఈ వీడియోలో వివరించదలుచుకున్నాను. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం 6 గ్యారంటీలు అనే ఒక స్కీమ్ తోటి అధికారాన్ని చేజిక్కించుకుంది. అధికారాన్ని చేజిక్కించుకొని దాదాపు ఒక సంవత్సర కాలమైన సందర్భంలో కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి 6 హామీల్ని నెరవేర్చిందా లేదా, ప్రజల్ని మోసం చేసిందా లేదా, లేకపోతే నెరవేర్చుద్దా లేదా అన్న దాని గురించి నేను ఈ వీడియోలో తెలియపరుస్తున్నాను. కూటమి ప్రభుత్వం ఫస్ట్ ప్లస్లు, ప్రభుత్వం చేసినటువంటి యొక్క మంచి పనుల గురించి ఈరోజు నేను వివరించదలుచుకున్నాను. ఏదైతే ఎలక్షన్ హామీ ఇచ్చారో, అధికారంలోకి రాగానే పెన్షన్ 4,000 రూపాయలు చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారో, అది అధికారాన్ని చేజిక్కించుకున్న మరుసటి నెల నుంచే ఇవ్వటం జరిగింది. అది ఒక మంచి ప్రయత్నంగా ఏదైతే ఒక హామీ ఇచ్చారో దాన్ని పూర్తిగా చేయడం జరిగింది. రెండవది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్వేచ్ఛగా ఏదైతే విమర్శ ప్రభుత్వం మీద చేయదలుచుకున్న ఆలోచన ఉన్న వ్యక్తుల్ని వాళ్ళకి ఫ్రీ హ్యాండ్ ఇచ్చేసి ప్రతి పౌరుడికి స్వేచ్ఛ ఇవ్వటం జరిగింది. అటు వైసీపీ ప్రభుత్వం కావచ్చు, కామన్ పీపుల్ కావచ్చు, ప్రభుత్వం చేస్తున్న తప్పుల్ని ఏలెత్తి చూపించేటటువంటి స్వేచ్ఛ ఇవ్వటం జరిగింది. మూడవది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధ్వాన్నంగా ఉన్నటువంటి రోడ్లన్నీ పూర్తిగా శుభ్రం చేస్తూ రోడ్లన్నీ నిర్మాణం చేయటం జరిగింది. ఈ 3 హామీలు అయితే పూర్తిగా వాళ్ళు చేయటం జరిగింది. ఇబ్బంది లేకుండా ఈ 3 హామీలు చేశారు వాళ్ళు. రోడ్లు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రోడ్లు బాగుపడ్డాయి, పెన్షన్ ఇవ్వడం జరిగింది, ప్రజలకి స్వేచ్ఛనిచ్చారు. రాజకీయ పార్టీలు, వైసీపీ పార్టీ కూడా వాళ్ళ యొక్క కలం వినిపించే విధంగా అటువంటి స్వేచ్ఛని ఇవ్వటం జరిగింది. ఈ 3 హామీలు అయితే చేయటం జరిగింది. కానీ చేయాల్సిన హామీలు చాలా ఉన్నాయి. ఏదైతే 6 గ్యారంటీలు అని చెప్పేసి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక సంవత్సర కాలం ప్రజలకు ఏదైతే హామీలు ఇచ్చేసి నగదిస్తామని చెప్పారో సంవత్సర కాలం డబ్బులు పూర్తిగా ఎగ్గొట్టేశారు. ఇది వాస్తవం. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా రైతు భరోసా కావచ్చు, అమ్మఒడి కావచ్చు, లేకపోతే ఫ్రీ బస్సు కావచ్చు, గ్యాస్ సిలిండర్ డబ్బులు ఇస్తున్నారు. కానీ అది కూడా పూర్తిగా అందరికీ రావటం లేదు. కేవలం కొంతమందికి మాత్రమే సిలిండర్ డబ్బులు వస్తున్నాయి. అది కూడా కొద్ది మొత్తమే కాబట్టి ప్రజలు దాని మీద పెద్దగా వ్యతిరేకత చూపించట్లేదు. కానీ గ్యాస్ సిలిండర్ పథకం కూడా అందరికీ సంపూర్ణంగా అయితే రావట్లేదు. ఇలా 4-5 పథకాలు అయితే పూర్తిగా ప్రజలు ఎక్కువగా నమ్మకం పెట్టుకున్నటువంటి ఈ యొక్క పథకాలని ఇవ్వకుండా ఒక సంవత్సరం పాటు ఆ పేదలకు ఇచ్చే బడ్జెట్ని పూర్తిగా ఇవ్వకుండా మోసం చేసిందని చెప్పాలి. అధికారం 5 సంవత్సరాలు అనుభవించినప్పుడు 5 సంవత్సరాల పాటు మీరు ఇచ్చిన సంక్షేమ పథకాలు ఇవ్వాలి. కానీ ఒక సంవత్సరం కాలం పూర్తయిపోయింది. ఈ 5 పథకాల్లో ఖచ్చితంగా ఒక పథకమే పూర్తిగా ఇవ్వడం జరిగింది. గ్యాస్ పథకం అనేది కొంతమందికి మాత్రమే వస్తుంది, కొంతమందికి రావటం లేదు. మిగిలిన ఫ్రీ బస్సు కావచ్చు, అమ్మఒడి కావచ్చు, రైతు భరోసా కావచ్చు, 1800 నెలకి ఇచ్చేటటువంటి మహిళ చేయూత కావచ్చు, ఇవి పూర్తిగా సంవత్సర కాలం గుండు సున్నా. సంవత్సర కాలం మాత్రం ప్రజలకి ఒక రూపాయి కూడా ఇవ్వకుండా మోసం చేశారు. ఒక సంవత్సరం అయితే మోసం చేశారు. తదుపరి ఇస్తారా ఇవ్వరా అన్నది రాబోయే రోజుల్లో వేచి చూడాలి. ఇస్తామని చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ గడిచిన సంవత్సరం కాలంలో కూటమి ప్రభుత్వం సక్సెస్ఫుల్గా పాలన సాగించిందా అంటే టీడీపీ కూటమి పార్టీ వాళ్ళు ఏదనుకున్నా సరే సక్సెస్ఫుల్గా అయితే సాగించలేదు. ఇది వాస్తవం. పూర్తిగా ఇచ్చిన హామీలు అయితే ఒక్కటి కూడా 1-2 తప్పితే మిగిలిన నెరవేర్చలేదు. ఇది వాస్తవం. నెరవేరుస్తామని అంటున్నారు తప్పితే ఒక సంవత్సర కాలం అయితే ఎగ్గొట్టారు. ఇది వాస్తవం. సంవత్సర కాలాన్ని టీడీపీ కూటమి రివ్యూ చేసుకుంటే ఇది ఈ పరిస్థితులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనిపిస్తున్నాయి. నాకు మాత్రం కూటమి ప్రభుత్వ పాలన ఈ మూడు విషయాలు తప్పితే అనుకున్న మాట ప్రకారం పెన్షన్లు ఇచ్చారు, అనుకున్న మాట ప్రకారం రోడ్లు నిర్మాణాలు చేపట్టారు, తర్వాత సిలిండర్లు కొంతమేర ఇచ్చారు, ప్రజలకి వాళ్ళ భావ చైతన్య ప్రకటన స్వేచ్ఛగా చేసే అవకాశం కల్పించారు తప్పితే సంపూర్ణంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పేద ప్రజల కష్టాలు తీర్చే పరిపాలన అయితే సాగట్లేదు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వ్యవసాయ రంగం మీద ఆధారపడింది. వ్యవసాయ రంగం గత సంవత్సరం నానా ఇబ్బందులు పడుతూ రైతులు చాలా తీవ్రమైన సంక్షోభంలోకి వెళ్ళారు. వారిని పట్టించుకోవడంలో ఘోరంగా విఫలమైందని చెప్పేసి నేను ఖరాఖండిగా చెప్తాను. అందులో ఎటువంటి సందేహం లేదు. వ్యవసాయ రంగాన్ని పట్టించుకోవడంలో ఘోరంగా విఫలమైంది కూటమి ప్రభుత్వం. రాబోయే రోజుల్లో మరి రైతులకి ఏమైనా మేలు చేస్తుందో లేదో, వ్యవసాయ రంగాన్ని కాపాడుతుందో లేదో చూడాల్సిన బాధ్యత ఉంది. కానీ ఒక సంవత్సరం పాలనలో మాత్రం ఎప్పటికిప్పుడు ఎలక్షన్లు జరిగితే కూటమి ప్రభుత్వానికి ఎదురు దెబ్బ అయితే తగులుతుంది. ఇది వాస్తవం. దీన్ని గమనించైనా సరే ఎప్పటి నుంచైనా కూటమి ప్రభుత్వం ప్రజారంజక పాలన కొనసాగిస్తారని ఆశిస్తున్నాను. ఆ దిశగా లేకపోతే ఇచ్చిన హామీలు, తర్వాత పేద ప్రజలు అభివృద్ధి పదంగా ముందుకెళ్ళటానికి చేయాల్సినటువంటి చర్యలు చేయని పక్షంలో వైసీపీ పార్టీకి ఎటువంటి గతి పట్టిందో టీడీపీ కూటమికి కూడా రాబోయే రోజుల్లో 29లో అదే గతి పడుతుందని చెప్పేసి ఈ వీడియో ముఖంగా హెచ్చరిస్తూ నా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ రాజకీయ పార్టీలకి తొత్తులుగా ఉండి రాజకీయ పార్టీలు చేస్తున్న తప్పులు ఏలెత్తి చూపే పరిస్థితుల్లో లేరు. ఏదైనా ఏలెత్తి చూపిస్తే పార్టీ దగ్గర నుంచి నాకు ఏదైనా సంపాదన వస్తుందేమో, ఆ సంపాదన రాదేన భయంతో ఈ రోజున పార్టీలు చేస్తున్న తప్పులు ఏలెత్తి చూపట్లేదు. ఈ పిచ్చోళ్ళకి అర్థం కాని విషయం ఏంటంటే పార్టీ తప్పులు ఏలెత్తి చూపితేనే, వాళ్ళు వాటిని దిద్దుకుంటేనే, మరికొంతకాలం రాజకీయ పార్టీ అధికారంలో ఉంటేనే మీరు సేఫ్గా ఉంటారన్న సంగతిని మర్చిపోయి భజన చేస్తూ అటు రాజకీయ పార్టీని ఇటు పేద ప్రజల్ని సంకనాకిస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తున్నటువంటి పార్టీల శ్రేణులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.